Praise Lord. దేవుని వాక్యము నుండి ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడు, వేయి తరముల వరకు కృపచూపువాడును నమ్మదగిన దేవుడు. ఎందుకు అంటే కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే నీ దేవుడు అని మొదలవుతుంది ఈ వాక్యం. అన్నీ బాగున్నప్పుడు అందరూ మనల్ని ప్రేమిస్తారు, మనల్ని ఇష్టపడతారు. కానీ ఏది సవ్యంగా లేనప్పుడు కూడా ప్రేమించగలిగినప్పుడు అదే నిజమైన ప్రేమ, స్థిరమైన ప్రేమ. దేవుడు మన దగ్గర ఏవో గొప్ప లక్షణాలు ఉన్నాయని మనల్ని ప్రేమించలేదు. అదే ఇశ్రాయేలీల గురించి కూడా చెప్పబడింది. మీరేదో గొప్ప జనం అని, అన్నీ మీరు కలిగి ఉన్నారని మిమ్మల్ని ఏర్పరచుకోలేదు. మీరు నా స్వకీయ జనాంగంగా నేనే మిమ్మల్ని ప్రేమించి ఎంచుకున్నానని దేవుడు స్వయంగా చెప్తున్నాడు. ఇటువంటి ప్రేమ మన పట్ల చూపించాడు. మనము ఏ అర్హత లేనటువంటి వారం అయినప్పటికీ మనం మనం ఆయన చేత ఎన్నుకొనబడ్డాం. ఇందును బట్టి ఆయనే మన దేవుడు. మనల్ని ప్రతి క్షణం మనతోనే ఉంటానంటున్నాడు, మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తానంటున్నాడు. అది నిజమైన ప్రేమ. నువ్వు ఏది సరిగా లేనప్పుడు కూడా నీతో ఉండి నిన్ను నడిపించేదే నిజమైన ప్రేమ. మరి ఈ ప్రేమకు నీవు ఆయన ఆజ్ఞలకు లోబడాలి. ఎప్పుడైతే దేవుని ప్రేమ మనల్ని ప్రవేశిస్తుందో మరి దేవునికి లోబడి ఆయన ఆజ్ఞలకు లోబడే మనస్తత్వం వచ్చేస్తుంది. ఇలా లోబడాలి. ఇలా లోబడినప్పుడు మరి ఆయన నిబంధనలు ఏవైతే మనకి ఇచ్చాడో అవన్నీ స్థిరపరుస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, అవి తరతరముల వరకు మన జీవితంలో ఆయన నెరవేర్చిన తర్వాత మన తరము మన వంశంలో మరి ఈ ఆశీర్వాదములు ఎప్పటికీ కొనసాగుతాయి మరియు కూడా ఇలాగ కొనసాగుతాయి అని చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు. నేను ఉండను కదా, నా తర్వాత జరుగుతాయో లేదో తెలుస్తుంది, నాకు ఎలా తెలుస్తుంది అంటానికి వీల్లేదు. ఆయన నమ్మదగిన దేవుడు. ఎందుకంటే ఎన్నో తరముల ముందు కూడా ఆయన వాగ్దానములు నెరవేర్చిన ప్రతి ఒక్క ప్రవక్త, ప్రతి ఒక్క దైవజనుడు మనకు బైబిల్లో కనపడతాడు. కాబట్టి నేను నమ్మదగిన వాడిని, నీ తరముల్లో కూడా ఈ ఆశీర్వాదములు మీరు చూస్తారు అని. దేవుని ఆజ్ఞలకు లోబడదాం, ఆయన ప్రేమకు లోబడదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీవు మా దగ్గర ఏ గొప్ప లక్షణములు లేనప్పటికీ మమ్మల్ని ప్రేమించిన తండ్రి నాయన, నీ ప్రేమ బట్టి నీకు వందనాలు తండ్రి. ఈరోజు నా ప్రతి పరిస్థితిని కూడా బాగు చేసి మేము కూడా నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలకు లోబడి నీ ఆశీర్వాదములన్నీ తరతరములు మేము పొందగలిగినట్టు కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.